Nellore నగరం 51వ డివిజన్లో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ పర్యటించారు. మధుర స్వీట్స్, నక్కలోళ్ల సెంటర్, బోసుబొమ్మ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. బాణసంచా కాలుస్తూ పూలవర్షం కురిపిస్తూ నారాయణకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపులో ఉన్న యజమానులు, మేదర పనులు చేసే కార్మికులను నారాయణ ఎంతో ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీలను ప్రజలకు వివరించారు. ప్రతి మహిళ తన సొంత ఇంట్లో కుటుంబంతో కలిసి సంతోషంగా జీవించడమే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు లక్ష్యమని పేర్కొన్నారు. డివిజన్లోని ఓ రిక్షా కార్మికుడికి కొత్త రిక్షాను ఇచ్చి కొద్దిసేపు రిక్షా తొక్కి కార్మికుడిలా నారాయణ మారారు. పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ 51వ డివిజన్లో అధిక శాతం బుట్టలు అల్లుకునే వాళ్లు 300 నుంచి 400 రూపాయల కూలీలతో జీవిస్తుంటారని తెలిపారు. అటువంటి నిరుపేదలకు, వారి పిల్లలకు ప్రభుత్వాలు చేయూతనివ్వాలని చెప్పారు. అదేవిధంగా ఇంటి అద్దెలు కట్టుకోలేని పేదలను గుర్తించి వారికి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదేనన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు nellore సిటీకి 43,000 టిడ్కో ఇళ్లను మంజూరు చేయించానని నారాయణ గుర్తు చేశారు. అంతేకాకుండా ఎవరికైతే సొంత స్థలం ఉందో వారికి 2.50 లక్షల నగదు ఇచ్చి ఇల్లు కట్టించడం జరిగిందన్నారు. ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్ కోసం వాడే షేర్ వాల్ టెక్నాలజీతో రాష్ట్రంలో 11 లక్షల అద్భుతమైన ఇళ్లను కట్టడం జరిగిందని తెలిపారు. దాదాపు 4 లక్షల ఇళ్ల వరకు పూర్తయ్యాయని, మిగతా ఇళ్లు వివిధ స్టేజీలలో ఉన్నాయని నారాయణ చెప్పారు. వైసీపీ ప్రభుత్వం వాటిని పట్టించుకున్న పాపాన పోలేదని, వాటికి వేసిన రంగులను కూడా మార్చేసి అన్యాయం చేశారని నారాయణ మండిపడ్డారు.
అసలు దాని రంగులు అన్యాయం చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు teludesham ఎమ్మెల్యేలు ఒకటి అన్నారు, పేదల నిరుపేదలైనా మిగతా అపార్ట్మెంట్లలో, రిచెస్ట్ అపార్ట్మెంట్లలో వాళ్ళు ఎలాంటి రంగులు వేస్తారన్నారని అలాంటి రంగులు వేయమన్నాడు. రాష్ట్రంలో ఎక్కడైతే ఈ అర్బన్ హౌసెస్ కట్టానో అన్ని దగ్గరలో రంగులు ఎల్ఎన్టీ, షాపుంజీ అండ్ ఎన్సిసి వీళ్ళందరి దగ్గర డిజైన్ చేయించి స్పెషల్గా కలర్స్ వేయిస్తే ఆ కలర్స్ అన్నీ ఎత్తేసేసి ఏదో వాళ్ళ పార్టీ జెండా కలర్ వేసుకున్నారు. ఎంత దారుణం అది.
టిడ్కో ఇళ్ల వద్ద ఎన్టీఎన్ రోడ్లు, అండర్ గ్రౌండ్ స్టోరేజీ, నిరుపేదల పిల్లలు ఆడుకునేందుకు కోట్ల రూపాయలు వెచ్చించి అందమైన పార్కులు ఏర్పాటు చేయడం జరిగిందని నారాయణ చెప్పారు. వీటన్నిటినీ ఈ ప్రభుత్వం నాశనం చేయడం దారుణమని నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. 2014 నుంచి 2019 వరకు ఇల్లు ఇవ్వమని నన్ను ఎవరూ అడగలేదని, కానీ బాధ్యతగా పేదల ఇళ్ల నిర్మాణం చేపట్టానని నారాయణ అన్నారు. తాను నిరుపేద కుటుంబం నుంచే వచ్చానని, పేదల కష్టాలేమిటో బాగా తెలుసని అన్నారు. 2024లో teludesham ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, ఖచ్చితంగా నిరుపేదలైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి తీరుతానని నారాయణ హామీ ఇచ్చారు.